Temperature of every place, humidity of every place, దీని ఇంపాక్ట్ కూడా స్టడీ చేసుకొని అడ్వాన్స్గా ప్లాన్ చేసుకోవడానికి మీ దగ్గర ఈ డేటా అంతా ఉంటే you have to communicate to them. Severe summer వచ్చింది, హీట్ ఉంది, లేకుంటే ఏం చేయాలి, హీట్ వేవ్ వస్తుంది, ముందుగానే ప్రికాషన్ చేయడం. అందుకే అవసరమైతే సమ్మర్లో మరీ హాట్గా ఉండే ప్లేస్లో బటర్ మిల్క్ పెట్టి, వాటర్ పెట్టి, ఎవ్వరు కూడా ఒక్క వ్యక్తి కూడా సన్ స్ట్రోక్ వల్ల చనిపోకుండా చూసుకోవడం కలెక్టర్స్ రెస్పాన్సిబిలిటీ. ఒకప్పుడు రెస్పాన్స్ కలెక్టర్స్ మాకే సంబంధం, ఎండలో వస్తే ఎందుకు పోవాలి వీళ్ళు అనే యాటిట్యూడ్ ఉండేది. అది కాదు ఇక్కడ issue. It is our responsible to guide them, to regulate them, to convince them. కాబట్టి ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. చాలా క్లియర్గా ఎక్కడ కూడా నీరు లేదనే మాట రాకూడదు. మీరు ట్యాంకర్లు పెట్టుకుంటారా, ముందుగా చూసుకుంటారా, ఏం చేస్తారనేది మీ రెస్పాన్సిబిలిటీ. స్కూల్స్ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా కంట్రోల్ చేసుకోవడం, ఎవ్రీథింగ్ మీరు చేయాల్సిన అవసరం ఉంది. ఎంప్లాయ్మెంట్ రావాలంటే ఎంఎస్ఎంఈలు ఎక్కువ రావాల్సిన అవసరం ఉంది. అందుకే ఒక ఇంటికి ఒక ఆంటర్ప్రెన్యూర్ ఉన్నాం. అదే సమయంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు ఇండస్ట్రియల్ పార్క్స్ అనుకున్నాం. అదే మరి మిగిలిన ఇండస్ట్రీస్ వచ్చినా ప్రతి ఒక్క నియోజకవర్గంలో కంపల్సరీగా ఇది పెట్టాల్సిన అవసరం ఉంది. అదే మరి రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్, ఐదు జోన్స్కి ఐదు స్పోక్స్ మోడల్ పెట్టాం. ఇక్కడ ఇండస్ట్రియలిస్టులు అందరిని ఇన్వాల్వ్ చేస్తున్నాం. అదే సమయంలో ఎవరైతే అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, వెంచర్ క్యాపిటల్ కానీ, మెంటరింగ్ కానీ, ఇన్నోవేషన్కి ఎలాంటి ఎన్విరాన్మెంట్ రావాలన్నా అవన్నీ వర్కౌట్ చేస్తున్నాం. దీన్ని కూడా మీరు ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే కొన్ని శాఖల్లో మీరు ఎప్పుడు నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. G S T, commercial tax department, collectors has to review. ఏ పనులు చేయాలన్నా రెవెన్యూ కూడా ఉండాలి. రెవెన్యూ లేకుండా డెవలప్మెంట్ చేసాం, వెల్ఫేర్ చేసాం అంటే సస్టైనబుల్ కాదు. కాబట్టి జిఎస్టి మనం రివ్యూ చేయడం, బకాయిలు ఉంటే అవన్నీ కరెక్ట్గా కలెక్ట్ చేయడం, అనలిటిక్స్ తీసుకోవడం, ఎవేషన్ కంట్రోల్ చేయడం, ఎవరికి పెయిన్ ఉండకూడదు. అట్ the same time ఎవరైతే ట్యాక్సెస్ కట్టకుండా అవాయిడ్ చేస్తారో అలాంటి వాళ్ళ పట్ల కఠినంగా ఉండాలి. Technology is a big handy for us. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఇది కూడా ప్రక్షాళన చేయడానికి అనేక చర్యలు తీసుకున్నాం. దీన్ని కూడా మీరు క్లియర్గా ఈవెన్ కేంద్రం ఎంత ఫోకస్ చేస్తున్నారంటే జిఎస్టీ మీద ఆల్ గవర్నమెంట్స్ కూడా చెప్పి ఎక్కడైతే సరిగా లేదో వాళ్ళు ఫోకస్ చేసి మొత్తం కేంద్రంలో ఉండే ప్రధానమంత్రి దగ్గర నుంచి అందరూ కూడా రెవెన్యూ మీద కూడా ఫోకస్ చేసే పరిస్థితికి వచ్చారు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎవ్రీథింగ్ is transparent. ఏ రాష్ట్రంలో ఎంత ట్యాక్సులు వస్తున్నాయి, ఏ జిల్లాలో ఎంత వస్తూ ఉంది, ఇవన్నీ కూడా రివ్యూ చేసుకునే పరిస్థితికి వస్తున్నాం. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ క్లియర్గా ఇప్పుడే మినిస్టర్ గారు చెప్పారు, రెవెన్యూ మినిస్టర్ చెప్పారు. This is one department to have to streamline. All collectors, all joint collectors, all officers, important officers are all from revenue department. Now technology, we are talking about A I. Now we are talking about quantum valley. హైదరాబాద్లో నేను నైంటీ ఫైవ్స్లో హైటెక్ సిటీ కట్టాం, then Cyberabad ఒక సిటీనే కట్టాం. ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీతో ప్రారంభిస్తున్నాం. Now future is quantum computing. First of its kind in India, quantum valley ఇక్కడ పెట్టి క్వాంటమ్ కంప్యూటింగ్కి వెళ్ళడం నెక్స్ట్ లెవెల్ ఆఫ్ టెక్నాలజీస్. మొన్నే బిల్ గేట్స్ కూడా ఒక ఎంఓయూ చేశాం. మినిస్టర్ గారు ఒక వాళ్ళతో ఒక ఎంఓయూ చేశారు మైక్రోసాఫ్ట్తో. రెండు లక్షల మంది ఏఐ ప్రొఫెషనల్స్ తయారు చేయడం. రెండోది వాట్సాప్ గవర్నెన్స్, మెటాతో ఒప్పందం చేసుకొని ఈరోజు WhatsApp governance is a game changer. అంటే ప్రతి ఒక్కరూ వాట్సాప్ వాడుకుంటున్నారు. ఈరోజు గవర్నమెంట్ ఆన్ వాట్సాప్. దీనికి మేము చాలా ప్రయత్నాలు చేశాం. ఒకప్పుడు మీరు చూస్తే ప్రజల వద్దకు పాలన పెట్టాం. అధికార వికేంద్రీకరణ కోసం మండల వ్యవస్థ తీసుకొచ్చాం. మీకు ఈ హిస్టరీలో కొన్ని కొన్ని మార్పులు ఉంటాయి, మీరు కూడా మీకు చాలామంది తెలియకపోవచ్చు, ఎందుకంటే మీరు కొత్తగా వచ్చిన వాళ్ళు కాబట్టి. ఒకప్పుడు ఎంఆర్ఓ ఆఫీసు ఒక దగ్గర ఉండేది. అప్పుడు ఎంఆర్ఓ గారు తహసీల్దార్. సమితి ఆఫీసు ఒక దగ్గర ఉండేది, మండలం కదా అప్పుడు సమితి, బీడీఓ. అక్కడి నుంచి ఏఈ ఆఫీస్ ఒక దగ్గర ఉండేది, ఎస్ఐ ఆఫీస్ ఇంకొక దగ్గర ఉండేది. డిపా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ డిఫరెంట్ ప్లేసెస్లో ఉండేటివి. This is around eighty three eighty four Telugu Desam N T R ఆలోచించింది, ఎందుకు ఇన్ని దిక్కడికి పోవాలి అని అన్ని కోర్ట్ టర్మ్స్ తీసుకొచ్చి మండల వ్యవస్థ తీసుకొచ్చారు. ఆ తర్వాత మేము గ్రామ గ్రామంలో మీరు చూస్తే జస్టిస్ పున్నయ్య కమిషన్లో కూడా అడ్మినిస్ట్రేషన్ గ్రామాలు పోమన్నాం, అన్టచబిలిటీ హ్యాండిల్ చేయడానికి. ఎస్ఐ, ఎంఆర్ఓ, లేకపోతే ఎండిఓ, ఎంపీపీ, ఎక్కడన్నా ఇన్సిడెంట్ జరిగితే collector and S P should must go. అదే ఈరోజు మీకుండే యాక్ట్, పిఓటీ, ఇవన్నీ ఇవన్నీ కూడా తీసుకొచ్చాం over a period of time. ఇప్పుడు వాట్సాప్ గవర్నెన్స్లో ఏ ఏ సర్వీస్ కావాలన్నా వాట్సాప్ గవర్నెన్స్ చేసుకోవచ్చు. అది డౌన్లోడ్ చేయడం తెలియకపోతే మెసేజ్, నా పేరు ఇది, నా ఊరిది, నా ఇల్లుది, నాకు కరెంట్ రావడం లేదు, లేకుంటే నాకు సర్టిఫికేట్ కావాలి. It will be converted into A I ద్వారా కన్వర్ట్ చేస్తుంది. ఆటోమేటిక్గా సమస్య పరిష్కారమే, మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇస్తాం. That also they are doing some trials, next week complete చేస్తారు, అది కూడా వస్తుంది. అంటే what I'm saying, technology is a big handy. నిన్న మేము చేసుకున్న ఒప్పందం మళ్ళీ బిల్ గేట్స్తో నాలుగు విషయాలు చేసుకున్నాం. ఒకటి health, preventive, real time monitoring, curative. How to అనుసంధానం చేయాలి, టెక్నాలజీని చేస్తున్నాం. అదే మరి ఇక్కడ చేసి నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో రిప్లికేట్ చేయాలని చెప్పి చూస్తున్నారు. రెండోది అగ్రికల్చర్. అగ్రికల్చర్లో టోటల్ టెక్నాలజీ మోడర్నైజేషన్ చేసి ఏఐ ద్వారా రియల్ టైంలో సొల్యూషన్స్ ఇవ్వడం. మూడోది ఎడ్యుకేషన్, నాలుగోది గవర్నెన్స్. ఈ నాలుగు విషయంలో బిల్ గేట్స్ వాళ్ళ ఫౌండేషన్తో, గేట్స్ ఫౌండేషన్తో ఒక ఎంఓయూ చేశాం. అది కూడా తొందరలోనే అమలు చేస్తాం. That is the best knowledge, best people globally ఎవరున్నారో వాళ్ళందరినీ ఇంటిగ్రేట్ చేసి ఇవన్నీ చేస్తున్నాం. ఇక్కడికి వచ్చినప్పుడు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నాకు ఎట్టి పరిస్థితిలో it is ఒక ఛాలెంజ్. మంత్రి గారు చెప్తున్నా, జీరో కంప్లైంట్స్ వచ్చిన రోజున మీరు మీ డిపార్ట్మెంట్ పనిచేసినట్టు. అంతవరకు మీరు ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టినా, మీరు ఎన్ని మాట్లాడినా అది థీరీ అవుతుంది. Be clear, as on today there is a problem. We have to realize it is a complicated, it is a complex. But ఆ చిక్కుముడులు విడదీసి మళ్ళీ ట్రాన్స్పరెన్సీ తేవాల్సిన బాధ్యత మన మీద తీసుకొస్తాం. దాన్ని కూడా వర్కౌట్ చేయాల్సింది కోరుతున్నా. ఇంకో పక్క ఎంఏయుడి, దీన్ని కూడా మనం స్ట్రీమ్ లైన్ చేసుకోవాలి, చేస్తున్నారు. మీరు కూడా బాగా సాల్వ్ కావాలి. Law and order, I'm very clear on that. Any civilized society, law and order is very crucial. No drugs, no గంజాయి, నో రౌడీయిజం, ఆడబిడ్డల్ని వేధించడం అన్నీ కూడా నేను చెప్తున్నా. ఎక్కడన్నా జరిగితే మాత్రం will be very firm, will be ruthless. ఆ firmness, zero tolerance on crime. ఇది మీకు ఒక ఐడియా ఉంటే ఆటోమేటిక్ ఇది అవుతుంది. నాకేం సంబంధం S P, no, you are the magistrate. మీరు ఎస్పీ ఇద్దరు కలిసి పనిచేయాలి, అప్పుడే ఇవన్నీ అవుతాయి. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన కోరుతున్నా. Excise, mining, transport, these are all the departments you have to focus. One is regulation, law and order, మూడోది గవర్నమెంట్ కూడా ఆదాయం. అదే మరి ఇంకొక పక్కన మీరు చూస్తే ఈరోజు కొత్త కాన్సెప్ట్ కొన్ని తీసుకొచ్చాం, జీరో పావర్టీ, పీ ఫోర్. ఇది ఒక గేమ్ చేంజర్గా తయారవుతుంది.
దీన్ని మనం ఈ నెలలోనే ఇనాగరేట్ చేస్తున్నాం. High net worth individuals, even big companies కూడా they can adopt people. Last mile twenty percent అన్నాం, దానికి కూడా ఒక ఎక్సర్సైజ్ చేసాం. ఎందుకంటే మనం క్యాలిక్యులేషన్లో తప్పు చేసినాం, లేకపోతే ప్రజల్లో ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ పైన ప్రాబ్లం వస్తుంది కాబట్టి ఒక ఇరవై లక్షల మందిని మనం ఐడెంటిఫై చేస్తాం, ఒక చాయిస్ వదిలిపెడతాం. మిగిలిన వాళ్ళని కొంతమందిని వాళ్ళు ఎవరన్నా ఎక్స్క్లూడ్ అయింటే they want include, will include. ఒక పది లక్షల వరకు ప్రొవిజన్ పెట్టుకుందాం. ఎవరన్నా మా అడాప్ట్ చేసుకున్న వాళ్ళు వచ్చి మేము వీళ్ళని కూడా చేసుకుంటామంటే will give that option. టోటల్గా మనం ఏం పెట్టామంటే మార్గదర్శి అనే పేరు పెట్టి ఎవరైతే డోనర్స్ వస్తారో, దాతలు వస్తారో వాళ్ళకి మార్గదర్శి అనే పేరు పెట్టాం. ఏవైతే కుటుంబాలు ఉన్నాయో దీనికి బంగారు కుటుంబం అనే పేరు పెట్టాం. మనం government is a facilitator, collectors are facilitators. Zero poverty phase one, ఆ తర్వాత better living standards, then best living standards. ఏదైతే యాభై నాలుగు లక్షల రూపాయలు తలసరి ఆదాయం టూ జీరో ఫోర్ సెవెన్ ఉంటే అప్పుడు కూడా ఆర్థిక అసమానతలు పెరిగిపోయి పేదవాడు నిరుపేదగా ఉండడం కరెక్ట్ కాదు. ఇది కంటిన్యూగా ఈ ఎఫర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. వీళ్ళు ఒకసారి పైకి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఫ్యామిలీస్ ఫోకస్ చేస్తాం. ఎక్కడ ఆ ఫ్యామిలీ మీద ఫోకస్ చేయాలనో అది ఆ ఫ్యామిలీ వాళ్ళని అడాప్ట్ చేసిన బంగారు కుటుంబం, మార్గదర్శి ఇద్దరు కలిసి డిసైడ్ చేస్తారు. వాళ్ళు పైకి వచ్చిన తర్వాత ఓసారి బాగా ఎడ్యుకేషన్ మీరంతా ఉన్నారు, ఆఫ్టర్ ఆల్ మనం కూడా మామూలు ఫ్యామిలీస్ని పుట్టాం. Over a period of time మనకు ఒక అవకాశం వచ్చింది, మనం పైకి వచ్చాం పైకి వచ్చాం మనకంటూ ఒక సమాజంలో ఒక స్థానాన్ని ఏర్పాటు చేసుకోగలిగాం. అంటే అలాంటి వాళ్ళు ఓన్లీ వన్ పర్సెంట్ ఉంటారు. ఇంకా చాలామంది మీతో పుట్టిన వాళ్ళు, నాతో పుట్టిన వాళ్ళు ఊర్లో పేదరికంలో ఉన్నారు. Is it not our responsibility? It is a social responsibility కింద అందరం కూడా ఆలోచించాలి. ఇక్కడ కావాల్సిన వనరులు కాదు, మేనేజ్మెంట్ స్కిల్స్ కావాలి, బ్యాండ్విత్ కావాలి. ఆ టైంలీ వాళ్ళకి కానీ ఆలోచన విధానాన్ని ప్రభావితం చేయగలిగితే ఒక నిర్ణయం ఇటు టర్న్ అరౌండ్. ఇప్పుడు ఉదాహరణ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, చిన్న చిన్న నిర్ణయాలు ఇవన్నీ. మొన్న మాకు ఒకటి అనిపించింది అసెంబ్లీలో. అసెంబ్లీ ఈ మధ్య కాలంలో చాలా సీరియస్గా బూతులు తిట్టుకోవడం, లేకపోతే ప్రజలు కూడా టీవీ కట్టేయడం పరిస్థితికి వచ్చారు.
మేము అసెంబ్లీ సమావేశమైనప్పుడు మేము ఒక నిర్ణయం చేసింది ఏంటంటే, ఓకే చర్చలు చేద్దాం, మీనింగ్ఫుల్గా చేద్దాం. అవి అయిన తర్వాత పాత రోజుల్లో కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, స్పోర్ట్స్ ఉంది, అన్ని రాజకీయ పార్టీలు కలిసి అసెంబ్లీలో పోరాడేవాళ్ళు, బయట ఒకటిగా కలిసి పనిచేసేవాళ్ళు. ఈ రెండు పెడదాం. ఒకప్పుడు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ డిన్నర్ కూడా ఇచ్చేవాళ్ళు, అది కూడా మళ్ళీ పెట్టమని చెప్పి పెట్టాం. ఒక చిన్న డెసిషన్ స్పీకర్ గారు చాలా స్పోర్ట్గా తీసుకొని ఆయన సజెస్ట్ చేశాడు, పెట్టాడు. పెడితే మనం మీరు చూశారు మా ఎమ్మెల్యేస్లో talents, wonderful talents, best entertainment, best message. అంటే what it indicates, ఒక స్మాల్ ఐడియా. గేమ్స్కి వెళ్ళారు, ఇక్కడ మనోహర్ ఉన్నాడు, బాగా ఆడాడు, అచ్చెన్నాయుడు గారు, everybody they have done extremely well. అంటే what is the indication మీరు చూస్తే ఆ స్పిరిట్ is important. అల్టిమేట్గా మెసేజింగ్ కూడా ఇచ్చారు. నేను పాపులేషన్ మేనేజ్మెంట్ చెప్తే చాలా స్పష్టంగా పాపులేషన్ మేనేజ్మెంట్ మీద ఒక మెసేజ్ ఇవ్వగలిగారు. అంటే మామూలు ఇలాంటివి స్మాల్ ఇష్యూస్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన, it will have a bigger impact. నేను అందుకే చెప్పాను, ఎప్పుడో కాఫీ పెడితే, అరకు కాఫీ పెడితే ఇప్పుడు పార్లమెంట్లో పెట్టి ఆల్ ఓవర్ the world తీసుకుపోయే పరిస్థితికి వచ్చాం. మీ చర్యలన్నీ కూడా అదే మాదిరిగా ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అల్టిమేట్గా ముఖ్యమైన ప్రోగ్రామ్స్ మీరు చూస్తే పేదల సేవలు, Swachhandhra, Swarnandhra, one family one entrepreneur, one lakh entrepreneurs one year from డ్వాక్రా and డాకువా MEPMA నుంచి, ఇంకో పక్క పీ ఫోర్, ఇలాంటివి కొన్ని ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ కూడా గవర్నమెంట్కి ఉంటాయి. అవన్నీ కూడా ఎప్పటికప్పుడు మీకు ఐడియాస్ ఇస్తూ ఉంటాం. అదే మరి ప్రతి ఒక్క ఇంటికి ఏదైతే రూఫ్ టాప్ సోలార్ ప్యానల్స్ పెట్టడం ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మీకు ఇచ్చినప్పుడు దీన్ని లాజికల్గా తీసుకుపోయే బాధ్యత మీరు తీసుకోవాల్సిందిగా మరొక్కసారి అందరినీ కోరుకుంటూ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు. Thank you, thank you అన్నారు.